Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
మెగా అభిమానం అంటే ఏంటో మరోసారి రుజువైంది. ఆంధ్రప్రదేశ్లోని ఆదోనిలో ఓ మహిళకి మెగాస్టార్ చిరంజీవిని ఒక్కసారి చూడాలని ఆయన కళ్ళలోకి చూసి తన ఆరాధనను వ్యక్తం చేయాలి అనుకుంది. కానీ అది కల కలగా మిగలకూడదని అనుకుంది మహామహిళ అభిమాని. హైదరాబాద్ వచ్చి మెగాస్టార్ని చూడటానికి తన దగ్గర కార్లు లేవు, కనీసం టికెట్ కోసం వేల రూపాయలు లేవు. ఉన్నది ఒకటే, అన్నయ్య మీద అపారమైన అభిమానం. ఆ అభిమానంతోనే సైకిల్ మీదే ప్రయాణం మొదలుపెట్టింది. ఎండలు ఎర్రబార్చినా ఆగలేదు, వానలు వాగులు అడ్డొచ్చినా వెనక్కి తగ్గలేదు. సైకిల్ పెడల్ తిరుగుతున్నంతసేపు ఆమె గుండెల్లో ఒక్క మాట మారుమ్రోగింది, నువ్వు చిరంజీవిని కలవటానికి పుట్టావు, వెనక్కి తిరిగి చూడకు అని. అలా రోజులు మారుతున్నాయి, కిలోమీటర్లు దాటింది. ఉక్కు సంకల్పంతో చివరికి హైదరాబాద్ చేరుకుంది. చిరు ఇంటి ముందు నిలబడింది. ఇంకేముంది, అన్నయ్యపై గుండెల్లో ఉన్న అభిమానం ఉప్పొంగింది. మెగాస్టార్ చిరంజీవి రాజరాజేశ్వరిని హృదయపూర్వకంగా ఆహ్వానించారు. ఆమె అంకిత భావానికి, తనను చేరుకోవటానికి చేసిన కృషికి చలించిపోయిన చిరు ఒక చిరస్మరణీయ జ్ఞాపకాన్నిచ్చారు. ఆ సందర్భంలో రాజేశ్వరి మెగాస్టార్కి రాఖీ కట్టగా ఆమెకి ఆశీస్సులు అందించి చీరని గిఫ్ట్గా ఇచ్చారు. అంతేకాదు, రాజేశ్వరి పిల్లల విద్య కోసం, వారి భవిష్యత్తులో వెలుగు నింపటం కోసం పూర్తి స్థాయి ఆర్థిక సహాయం అందించనున్నట్లు హామీ ఇచ్చారు చిరు. అభిమానిని కేవలం ఫ్యాన్గా కాకుండా కుటుంబ సభ్యులా చూసుకుని గుండె లోతుల్లో చోటిచ్చే హృదయం ఆయనది. అభిమానిని కేవలం ఫ్యాన్గా కాకుండా కుటుంబ సభ్యులా చూసుకొని గుండె లోతుల్లో చోటిచ్చే హృదయం ఆయనదే. సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా చిరంజీవి మెగాస్టారే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.